Welcome to Namsari. ఇక్కడ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చూడండి, చూడ్డానికి ఎంత బాగా ఉందో, రుచి కూడా అంతే బాగా ఉంటుంది. ఇది మనము ఈవినింగ్ టైం స్నాక్స్కైనా తీసుకోవచ్చు, లేదా పప్పులోకి ఇలాగా మనం సైడ్గా అయినా తీసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది. మరి ముందుగా ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు నూనె తీసుకున్న. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకుంటున్నా. అలాగే చిన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఇలాగే ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. మధ్యలో కావాలనుకుంటే అన్నంలోకైనా కలుపుకొని తినొచ్చు ఇలాగ వేసుకున్నామంటే. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుంటాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేస్తే మనకి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి ఉప్పు వేసేసుకొని మనం ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. మనం ఇక్కడ పసుపు వేయడం మూలంగా ఏదైనా ఎగ్గు కర్రీ చేయాలన్నప్పుడు ఎగ్గు కర్రీలోకి పసుపు వేసామనుకోండి, ఎగ్గు స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇక్కడ ఒక నా ఐదు తీసుకున్న ఎగ్స్ ఎగ్స్ని ఇలాగా మనం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగ కలుపుకున్న తర్వాత మనము ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మొత్తము ఇందులోకి మనం ఇలాగ మధ్యలో మధ్యలో మనం మొత్తం ఎగ్గు ఐదు ఎగ్గులు వేసుకున్నాం కదా, ఐదు ఎగ్గులు కూడా ఇలాగ మొత్తం ఒకేసారి పోసేసుకోవాలి. ఇలాగ పోసేసుకొని మనం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇక్కడ మనకి ఆల్రెడీ కింద మనకి ఎగ్గు ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం కావాల్సిన సైజులో, మనకి ఏ సైజులో తినాలనుకుంటే మనము ఆ సైజులో ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుంటూ రెండో వైపు కాల్చుకోవాలి. అట్లాగే ఉంచేసినామంటే అడుగంటుతుంది కాబట్టి మనకి మాడిపోతుంది కదా, అందుకోసమని ఇలాగా రెండో వైపుకి తిప్పుకుంటూ మనం కావాల్సిన సైజులో ఎగ్ని ఇలాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనము చెప్పాను కదా, పసుపు వేయడం మూలంగా మనకి ఎగ్ స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇలాగ మొత్తం అంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. కొద్దిగా ఎగ్ కూడా రోస్ట్ అవ్వాలి. రోస్ట్ అవుతే మనకి తినడానికి టేస్ట్ బాగా ఉంటుంది. ఇంకా నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. రెండో వైపు కాల్చుకుంటూ ఇలాగ మనము అటు ఇటు తిప్పుతూ మనం కావలసిన సైజులో ఇలాగ కట్ చేసుకోవాలి. చూడండి, మరీ మాడకుండా మనం కలుపుతూ ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కూడా కరెక్ట్గా అంతా సెట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను చూడండి, ఇక్కడ నాకైతే ఇక్కడ ముద్దగా వచ్చేసింది వెల్లుల్లి కారం. ఇక్కడ వెల్లుల్లిని పొట్టు తీసి మనం మిక్సీకి వేసుకోవడం మూలంగా ఇలాగ ముద్దగా అయ్యింది. అలా కాకుండా పొట్టుతో పాటే మీరు వేసుకున్నారంటే పొడి పొడిగా వస్తుంది కారం అనేటువంటిది, వెల్లుల్లి కారము. మీరు అలాగా చేసుకోండి. నేనైతే ఇక్కడ పొట్టు తీయడం మూలంగా ఇలాగ ముద్దగా వచ్చింది. ఇప్పుడు ఈ కారాన్ని మొత్తం మనము ఈ ఎగ్గుకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మొత్తం కారం మొత్తం ఎగ్గుకి పట్టేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, అంతా మనకి రెడీ అయిన తర్వాత ఇలాగా చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం ఒక్క నిమిషం పాటు ఇలాగా కలుపుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ ఫ్రై మనకి సైడ్గా అయినా తీసుకోవచ్చు, లేదా చపాతీలోకి, లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా బాగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉందో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మరింత మంది చూసేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, మరొక రెసిపీతో మరి కలుద్దాం. Thank you for watching.